వైసీపీ హయాంలో దిశ చట్టానికి ఎందుకు చట్టబద్ధత కల్పించలేదని హోంమంత్రి అనిత ప్రశ్నించారు. దిశ డీఎస్పీ, దిశ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసి ఏం సాధించారని నిలదీశారు. ఐదేళ్లలో ఎందుకు దిశ చట్టం చేయలేదని అనిత మండిపడ్డారు. మహిళలపై వేధింపుల ఘటనలపై మండలిలో చర్చ సందర్భంగా హోంమంత్రి అనిత వ్యాఖ్యలకు వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కౌంటర్ ఇచ్చారు. దిశ యాప్ ఉండటం వల్ల మహిళలు ధైర్యంగా ఉన్నారని చెప్పారు. అనేక మంది దిశ యాప్ ద్వారా లబ్ధి పొందారని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా దిశ యాప్కు సమాంతరంగా మరో యాప్ తీసుకువస్తారా అని వరుదు కళ్యాణి ప్రశ్నించారు.
చట్టం అనేది చట్టబద్ధత కల్పించారా? దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు, disha app ఏర్పాటు చేశారు, కాదని చెప్పట్లే. లేని దిశ చట్టాన్ని తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు దిశ చట్టం, దిశ చట్టం, దిశ చట్టం, దిశ పోలీస్ స్టేషన్, దిశ డిఎస్పీ, దిశ ద్వారా మేము కంప్లైంట్ ఫ్లోట్ చేశాం. రమ్మనండి ఒక్కసారి దిశ పోలీస్ స్టేషన్ లోని దిశ కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు ఏ చట్టం మీద కంప్లైంట్లు ఇచ్చారో అటువంటి పరిస్థితుల్లోని ఈ రోజు దిశ యాప్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు మహిళల భద్రత విషయంలో కట్టుదిట్టమైన చర్యలు మేము తీసుకుంటున్నాం. మహిళల భద్రత విషయంలో మేము కమిట్మెంట్ అయి ఉన్నాం. మహిళల భద్రత విషయంలో ఈ రోజు ఉమెన్ సేఫ్టీ వింగ్ ని కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చారు. ఏ రాష్ట్రంలోని కూడా ఈ రోజు వరకు కూడా మహిళలకి సంబంధించి ఈ రోజు గంజాయి నిర్మూలించడానికి గంజాయికి సపరేట్ గా ఒక ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ సిద్ధం చేశాం.